వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ నూట యాభై ఐదు గజాలు ప్లస్ వన్ హౌస్ ఇది రాంపల్లి దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి మాక్సిమం పీపుల్ ఆర్ లివింగ్ ఇయర్ చాలా మంది ఉంటున్నారండి ఇక్కడ అందరు ఆక్యుపెన్సీ ఉంది మంచి మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాయి ఇల్లు థర్టీ ఫీట్ రోడ్స్ అట్ ద సేమ్ టైం థర్టీ ఫీట్ రోడ్స్ మంచి ప్లస్ వన్ ఇల్లు అండి ఈస్ట్ సౌత్ కార్నర్ హౌస్ ఓకే ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్స్ ఫార్టీ ఫీట్ రోడ్స్ కూడా ఉన్నాయండి ఈ వెంచర్లో మన ఛానల్లోకి వెళ్తే నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయండి చిన్న చిన్న హౌసెస్ ఉంటాయి పెద్ద హౌసెస్ ఉంటాయి ప్లాట్స్ ఉంటాయి ఫ్లాట్స్ ఉంటాయి మీకు కావాల్సిన వీడియో మీరు చూజ్ చేసుకోండి అట్ ద సేమ్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న పిల్ల క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన మీరు చూజ్ చేసుకోండి ఓకేనండి సో దిస్ ఈజ్ ద సో పార్కింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి గ్రనైటే ఇచ్చారు నేను ప్రతి ఒక్కటి డివైస్ తోటి మెన్షన్ చేస్తూ ఈ డివైస్ తోటి మెన్షన్ చేస్తూ మీకు క్లియర్గా దీని డైమెన్షన్స్ క్లియర్గా చూపిస్తానండి సో మంచి పార్ కార్ పార్కింగ్ ఏరియా వచ్చింది నూట యాభై ఐదు గజాలు కింద మొత్తం రెట్కి వచ్చు పైన ఓనర్స్ ఉండేటట్టుగా ప్లాన్ చేశారు సో మీరు ఫస్ట్ మూల్లో బోర్ వచ్చింది అండ్ ఈ ఏరియాలో వాటర్ సంప్ వచ్చింది పైకి స్టెప్స్ అండ్ ఫ్రంట్లో వాష్ ఏరియా కింద మొత్తం వచ్చింది వచ్చిందండి సో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు కింద మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఫినిష్ అవ్వలేదండి సో గ్రానైట్ మొత్తం నీట్గా ఫినిష్ చేసిన తర్వాత చాలా లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తుంది విత్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇది జిప్సమ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ నాట్ ఏ పిఓపి జిప్సమ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ ఇది సో పార్కింగ్ ఏరియా వీడితో డెప్త్ చూద్దాం ఒకసారి ఇది పొడవు ఫోర్టీన్ వెడల్పు చూద్దాం థర్టీన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ జీరో దీంతో సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది అంటాను సో ఒక్కసారి మీరు చూసుకోండి దాన్ని సో ఇది మొత్తం టైల్స్ ఇచ్చారు ఫ్రంట్లో సో ఇక్కడ యూపీబీసీ విండో ఇచ్చారు ఇది ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ అండి మెయిన్ డోర్ ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ సో డోర్ చూడండి మెయిన్ హాల్ మెయిన్ హాల్లో మార్పులు వేసారు సో మొత్తం ఇల్లు ఇల్లు మొత్తం మార్పులు వచ్చిందండి విత్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ లైట్స్తో సహా పెట్టేశారండి అండ్ నార్త్ డోర్ కూడా ఇచ్చారు సో దిస్ ఈస్ ద టీవీ ఏరియా అండ్ యూపీవీసీ విండో స్లైడింగ్ విండో యూపీవీసీ విండో వచ్చిందండి సో దిస్ ఇస్ ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసే ముందు మెయిన్ హాల్ యొక్క పొడవు విడల్పు చూద్దాం ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఫైవ్ దీని యొక్క పొడవు దీని యొక్క వెడల్పు చూద్దాం ఖండించి చూడాలి వెడల్పు టెన్ పాయింట్ వన్ నైన్ ఫైవ్ దీంట్లో మంచి సోఫా సెట్ వచ్చేస్తుంది అంట నేను ఓకే మంచి పొడవైన సోఫా సెట్ వస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూ చూపించాము దీని కొలతలు తీసేసుకుందాం ట్వెల్వ్ పాయింట్ సిక్స్ వన్ జీరో టెన్ పాయింట్ వన్ డబల్ ఫైవ్ సో దీని యొక్క పొడవు చూడండి ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే ఇక్కడ చూడండి ఈ షెల్ఫ్ ఇచ్చారు షెల్ఫ్ లోపల వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే ఇక్కడ డోర్ వచ్చేస్తుంది వాష్రూమ్ బయట సో అసలు లోపల వాష్రూమ్ ఉందన్న సంగతి కూడా తెలియదండి కనెక్టింగ్ వాష్రూమ్ లోపల చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వాష్రూమ్ ఉన్నాయి ఈ వాష్రూమ్ ఉందన్న సంగతి కూడా తెలియదు బయట వాళ్ళు సో ఈ ఏరియా ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే అండ్ ఏసీ పాయింట్స్ కామన్ గా వచ్చేస్తే ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఆయన డైనింగ్ ఏరియాకి వెళ్తున్నాము సో మార్పుల్కి ఇక్కడ బార్డర్ లాగా ఇచ్చారు డిజైన్ ఆఫ్ ద మార్బుల్ డైనింగ్ యొక్క పొడవు మెడల్కు చూసేద్దాం టెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ ఫైవ్ టెన్ పాయింట్ సెవెన్ వన్ జీరో డైనింగ్ యొక్క పొడవు మెడల్కు చూపించింది సో డైనింగ్ డైనింగ్లో మీకు షెల్ఫ్స్ ఇచ్చేసారు గుడ్ వర్క్ చేయించుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఇక్కడ సో సో ఫాల్ సీలింగ్ డిజైన్ పూజ రూమ్ వచ్చినప్పుడు కిచెన్ అండి ఓపెన్ కిచెన్ చాలా పెద్ద కిచెన్ అండి కిచెన్ ఇక్కడి నుంచే చూద్దాము కిచెన్ యొక్క పొడవు రూమ్ ఇటువైపు ఉందండి ఈ పూజా ఈ ఏరియా తీసుకోవట్లేదు సో ఈ తీసుకుంటున్నాను చూడండి సెవెన్ పాయింట్ ఫోర్ డబల్ జీరో సో ఈ ఏరియాలో చాలా స్పేస్ ఉందండి ఇక్కడ అంతా చాలా స్పేస్ ఉంది సో పలమ్మ ఇటు నుంచి వాష్ ఏరియా కనెక్ట్ అవ్వడానికి అంటే ఫ్రంట్ ఏరియాలో ఉన్న వాషన్ వాష్ ఏరియా కనెక్ట్ అవ్వడానికి ఇక్కడ డోర్ ఇచ్చారు అండ్ వాస్తు పరంగా కూడా డోర్ డోర్ ఇవ్వాలి కాబట్టి ఫ్రంట్ లో అక్కడ డోర్ ఇచ్చారు సో మార్టీల కిచర్ తీసుకోవాలి వీలుగా మొత్తం షర్ట్స్ వచ్చేసాయి టైల్స్ వండర్ఫుల్ గా ఉన్నాయండి జూలెడ్ వాటర్ ప్యూరి ఫైర్ ఎగ్జాస్టర్ ఫ్యాన్కి సో చాలా షెల్ఫ్స్ ఉంటాయి కదా చాలా షెల్ఫ్ వచ్చేసాయి కిచెన్ లో సో ఇక్కడ నుంచి మళ్ళీ నేను డైనింగ్ లోకి ఎంటర్ అయ్యాను డైనింగ్ నుంచి మీకు మిమ్మల్ని నేను మాస్టర్స్ బెడ్రూమ్ లోకి తీసుకెళ్తున్నాను సో దీస్ ఈస్ ద మాస్టర్స్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో మంచిగా సిక్స్ బై సిక్స్ కార్స్ ఇసేసుకోవచ్చు అండి మంచి స్పేషియస్ కింద మొత్తం రెంట్ వస్తుంది మినిమం టెన్ థౌసండ్ రెంట్ వస్తుంది ట్వెల్వ్ పాయింట్ త్రీ సెవెన్ జీరో టెన్ పాయింట్ ఎయిట్ డబల్ జీరో సో చూడండి సో బీర్వాస్ సెపరేట్ గా వచ్చింది గుడ్ వర్క్ చేయించుకోవడానికి వచ్చేసాయి సో మంచి స్పేషియస్ ఉన్న చేస్తున్న యూపీబిసిడ్ కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది అండి ఎప్పుడు వెంటిలేషన్ గాలి బెల్ట్ చాలా బాగా వస్తుంది కార్నర్ బెల్ సో ఇక్కడ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వెస్ట్రన్ టాయిలెట్ టాయిలెట్స్ లో మళ్ళీ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి బెడ్రూమ్స్ లో ఏసీ పాయింట్స్ ఫాల్ సీలింగ్ సో లో ఇక్కడ ఇచ్చారండి అటక చాలా పెద్ద అటకండి అండి ఇన్వర్టర్ వైరింగ్ ఇదంతా కామన్గా వచ్చేస్తుందండి ఇప్పుడు ఇక్కడ నుంచి బయటకు హాల్లోకి వచ్చాను హాల్లో నుంచి నార్త్ లోంచి బయటకు వెళ్తున్నాను సో నార్త్ డోర్ ఫోర్ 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 ఫీట్ మినిమం ఇచ్చారండి సో బయటగా బయట నార్త్ ఏరియాలో అండ్ ఈ ఏరియాలో వాష్ రూమ్ ఒకటి సపరేట్గా ఇచ్చారండి బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు కనెక్ట్ అవ్వడానికి పాయింట్ ఆఫ్ వ్యూలో సో అట్ ద సేమ్ టైం ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా కనెక్ట్ అవ్వడానికి రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్ రూమ్ ఇచ్చారు సో ఇంటి చుట్టూ తిరగడానికి స్పేస్ ఉందండి ఓకేనా ఇక్కడ నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను సో ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది స్టెప్స్ అంతా గ్రనేటే ఇచ్చారు కింద మొత్తం గ్రనేటే ఇచ్చారండి సో చూడండి ఆల్మోస్ట్ పెంచారు చాలా ఇల్లు ఆక్యుపెన్స్ వచ్చేసిందండి మంచి గేటెడ్ కమ్యూనిటీ పెంచారు మళ్ళీ ఇక్కడ నుంచి మార్పులు స్టార్ట్ అయింది సో ఇక్కడ పైకి వెళ్ళిన స్టెప్స్ కూడా గ్రనేటే ఇచ్చారు పైన స్లాబ్ అండి వర్షం పడకుండా ఎప్పటికీ ఇబ్బంది లేదు స్లాబ్ వేస్తారు ఇది మొత్తం టైల్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ చూడండి టేక్వుడ్ ఒరిజినల్ టేక్వుడ్ డోర్ మళ్ళీ మెయిన్ డోర్ ఇక్కడ నుంచి మళ్ళీ పెద్ద హాల్ అండి చాలా పెద్ద హాల్ చాలా పొడవైన హాల్ యూపీబీసీ విండోస్ రెండు ఇచ్చారు ఒకటి మధ్యలో నార్త్ డోర్ ఇచ్చారు దీని యొక్క పొడవు విడుకు చూద్దాం ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఎయిట్ జీరో చాలా పొడవైన హాల్ అని చెప్పాను కదా సో ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఎయిట్ జీరో ఎట్ ద సేమ్ టైం దీని యొక్క వెడల్పు చూద్దాం టెన్ పాయింట్ సెవెన్ ఎయిట్ ఫైవ్ దీంట్లో రెండు యూ యూపీవీసీ విండోస్ వెంటిలేషన్ పర్పస్ రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు అండ్ ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారండి సో ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో వెంటిలేషన్ బ్రహ్మాండంగా వచ్చేటట్టు చూసారు సో ఇక్కడ నుంచి మొత్తం ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి వండర్ఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు టీవీ ఏరియా అట్ ద సేమ్ టైం డివైడ్ డివైడింగ్ ఆఫ్ ద డైనింగ్ సో డైనింగ్ లో నీట్ గా ఇచ్చారు డైనింగ్ యొక్క పొడవు చూద్దాం నైన్ పాయింట్ ఫోర్ ఎయిట్ జీరో టైం టెన్ పాయింట్ త్రీ వన్ జీరో సో డైనింగ్ యొక్క పొడవు మంచి డైనింగ్ టేబుల్ వచ్చేస్తుంది ఇక్కడ కూడా పాలసీలింగ్ డిజైన్స్ రెండర్ ఫ్లో ఇచ్చారు సో డైనింగ్ నుంచి మీకు ఇక్కడ చిన్న షెల్ఫ్స్ లాగా ఇచ్చారు చిన్న వుడ్ వర్క్ చేయించుకుంటే డైనింగ్లో అవి పెట్టుకోవచ్చు గ్లాస్ ఫిట్టింగ్స్ అట్ ద సేమ్ టైం మీరు చూడండి వాష్ ఏరియా ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి సో వాష్ ఏరియా ఇక్కడ వస్తుంది లెగ్ పాయింట్స్ అవి ఇచ్చేసారు ఇక్కడ చూడండి మీకు దేవుడు గది ప్లస్ కిచెన్ చాలా పెద్ద కిచెన్ పైన చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి కిందకంటే చాలా పెద్ద కిచెన్ సో కిచెన్ యొక్క పొడవు వెడల్పు చూద్దాం పాయింట్ ఫైవ్ సిక్స్ జీరో ట్వెల్వ్ పాయింట్ వన్ డబల్ ఫైవ్ సో కిచెన్ యొక్క పొడవు వెడల్పు చాలా పెద్దది కింద కంటే చాలా పెద్దది మాడ్యులర్ కిచెన్ చేసుకున్న వీళ్ళ మొత్తం షెబ్స్ ఇచ్చారండి సో మొత్తం షెబ్స్ ఇచ్చారు అట్ ద సేమ్ టైమ్ టైల్స్ కూడా వాటర్ ఫుల్ ఇచ్చారు ఇక్కడ వాటర్ ప్యూరిఫైర్ వచ్చింది టైల్స్ దాకా టైల్స్ ఇచ్చారండి యూపీపీసీ విండో వచ్చింది వెంటిలేషన్ కూడా పైన టైల్స్ ఇచ్చారు చాలా పెద్ద కిచెన్ వచ్చింది ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్ అని చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో తీసుకెళ్తున్నాను సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో తీసుకెళ్లే ముందు ఇక్కడ వాష్రూమ్ ఇది వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ ఏ అంత వెస్ట్రన్ స్టైలే అండి ఒక బయట వచ్చిందే ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇచ్చారు సో దీంట్లో మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ కూడా సిక్స్ బై సిక్స్ పైన ఎంత వచ్చిందో కింద కూడా అంతే వచ్చింది సో సేమ్ డైమెన్షన్స్ కాబట్టి మళ్ళీ కొలత తీసుకోవట్లేదు సో బీర్వాస్ సెపరేట్ వచ్చింది గుడ్ వచ్చాయి చే వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చింది సో డ్రెస్సింగ్ ఏరియా ఇక్కడ ఏంటంటే కింద డ్రెస్సింగ్ ఏరియా రాలేదు ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చారు కింద బయట వాష్రూమ్ ఇచ్చారు కాబట్టి డ్రెస్సింగ్ ఏరియా రాలేదు ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు సో వాష్రూమ్ లో సూపర్ టైల్స్ అసలు డిజైన్ పరంగా వండర్ఫుల్ టైల్స్ ఇచ్చారు ఇక్కడ వచ్చింది సేమ్ టైం చిల్డ్రన్స్ బెడ్రూమ్ సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ సూపర్ గా వచ్చింది చూడండి బీర్వా స్పేస్ చేయించుకోవడం షెల్ఫ్స్ ఏసీ పాయింట్స్ కానీ చెప్పాక పర్పస్ బ్రహ్మాండంగా వచ్చినాయండి సో కింద చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎత్తు ఉందో పైన కూడా అబ్బోస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మధ్య ఉంది నేను నార్త్ డోర్ నుంచి బయటకు వస్తున్నాను నార్త్ డోర్ నుంచి బయటకు వస్తే ఈ ఏరియాలో మీకు వాష్ ఏరియా ఇచ్చారు దీని బ్యాక్ సైడ్ కూడా వెంచర్ ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఉంది సో చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి దీంట్లో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్స్ ఉన్నాయి జీ ప్లస్ వన్లు ఉన్నాయి ఓకే వెస్ట్ ఫేస్ ఈస్ట్ ఫేస్ వన్ ఫిఫ్టీ ఫైవ్ వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ సెవెన్ వన్ సెవెంటీ డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఉన్నాయండి మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోవచ్చు చాలా మంది ఉంటున్నారండి ఓకేనా మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైమ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన మీరు చూడ్ చేసుకోండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్